హాయ్ అండి, ఈరోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదండి. ఇంకైతే పూర్ణం బూరెలు అయితే చేస్తుందండి మా అమ్మ మా కోసం. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం. అయినా దేవీ నవరాత్రి కదండి, ఇంకా అమ్మవారికి అయితే ఏదైనా ప్రసాదం పెట్టాలి కదండి, అందుకైతే పూర్ణం బూరెలు చేస్తున్నాము. ఇంకా చూడండి, పప్పు అయితే కొంచెం స్మాష్ అయింది. అప్పుడైతే బెల్లం అనేది యాడ్ చేసాము. బూరెల కోసం మా అక్కగారు అమ్మాయి పిండి రుబ్బుతుందండి. అదే బూరెలకి పిండి రుబ్బుతాం కదండి, ఆ పిండి అయితే రుబ్బుతుంది. కొంచెం అయితే టిఫిన్ కూడా తీస్తాను ఇందులోనే. ఇంకా మా అక్కగారు అమ్మాయి అయితే పిండి రుబ్బుతుంది. నేనైతే తను రుబ్బుతున్నది కదా అని చెప్పేసి నేను కన్నా మిగతా పనులన్నీ సక్కేస్తున్నానండి ఇంట్లో. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి నేను ఈ రోజే వచ్చానండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ తీసిన వీడియో, నేనైతే అప్లోడ్ చేయలేదు టైం లేక. ఇంకా చూడండి, ఇందులోకి అయితే తెగిన వరిపిండి వేసుకుంటున్నాను. వరిపిండి అంతే వేసుకోకూడదండి, బూరెలు మెత్తగా రావాలి అనుకుంటే వరిపిండి తక్కువగా వేసుకోవాలి, లేకపోతే అస్సలు పర్ఫెక్ట్గా రావు బూరెలు. ఇంకైతే ఇందులోకి నేను ఇడ్లీ నూక కూడా యాడ్ చేశానండి. అది యాడ్ చేసినప్పుడు నేను వీడియో అనేది సరిగ్గా తీయలేదు, అందువల్ల అయితే ఆ వీడియో పెట్టలేదు. ఇంక చూడండి, నేనైతే ఇది ఉడికింది కదా, ఇందులో కొంచెం యాలకులు కూడా యాడ్ చేశాను, అది కూడా చూపించలేదు. ఇవైతే మొత్తం ఉండల కింద అయితే నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇందులో కొంచెం ఈ పిండి ఇలా అయిన తర్వాత ఇందులో ఇడ్లీ నూక కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఈ వీడియో సరిగ్గా రాక నేనైతే ఇది లాస్ట్లో పెట్టాను చూడండి.
ఏ నొక్క
ఇంక ఇడ్లీ నూక అయితే యాడ్ చేసిన తర్వాత ఇది బాగా స్మాష్ చేశానండి.
ఉందిలే అమ్మా.
ఇందులో కొంచెం బెల్లం కూడా తీసుకోవాలి, అప్పుడు బూరెలు చాలా కమ్మగా చాలా టేస్ట్గా ఉంటాయండి.
నేనేమో ఈ నొక్క తక్కువ వేసాను, పిండి తక్కువ వేసాను, వేసాను.
ఇడ్లీ నూక ఎందుకు వేసుకుంటాము అని అంటే బూరెలు గుల్లగా వస్తాయి కదండి, అంటే బూరు తిన్నప్పుడు కరకరలాడుతూ ఉంటుంది కదండి, ఆ టైప్లో అయితే చేసుకున్నాం నిన్న మేము బూరెలు.
ఒక వీడియో తీస్తే సరిపోతుంది. షార్ట్.
నేను ఫస్ట్ టైం బూరెలు వేసానండి. నేను ఎప్పుడు బూరెలు అనేది ఎప్పుడు వేయలేదు, ఇప్పుడుకొచ్చి ఫస్ట్ టైం వేసానేమో లేదో బూరెలు సరిగ్గా రాలేదు. ఫస్ట్ బూరికే మా అమ్మ తిట్టేసిందండి నన్ను, బూరేయడం కూడా నేర్చుకోలేకపోయావా అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే చూడండి ఇలా వేసానండి ఫస్ట్ బూరే. ఫస్ట్ బూరు దేవుడికి పెట్టేయమ్మా అన్నానండి. మా అమ్మ నవ్వుకుంటూ సర్లే అని చెప్పేసి మా అమ్మ బూరెలు దేవుతానని చెప్పేసి గరిటె తీసుకుందండి. నేనైతే బూరెలు వేస్తానండి, ఎప్పుడు అమ్మోళ్ళే వేయడం ఏంటి, మనం కూడా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశానండి. ఫస్ట్ టైం ఎవరికైనా పొరపాట్లు జరుగుతాయి, నెక్స్ట్ టైమే కదండి బెటర్ టైం అవుతుంది. ఇంకా ఫైనల్గా అయితే నేను చూడండి రెండోసారి అయితే బాగా వేసానండి బూరే. మా అక్కగారమ్మాయి వీడియో సరిగ్గా తీయలేదు మా పెద్దమ్మాయి. ఇంక చూడండి ఎంత బాగా వేసానో, ఫస్ట్ బూర అయితే బాగా రాలేదు. ఇంకా మా అమ్మగారు అయితే బూరెలు నేను వేస్తాను లేగు అన్నారండి, కానీ నేను అసలు ఒప్పుకోలేదు, నేనే వేస్తానని చెప్పేసి. ఇంకా ఫైనల్గా అయితే మా అమ్మగారు అయితే బూరెలు దేవుతున్నారండి. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే నేను నిన్న ఈవినింగ్ వచ్చేసానండి. అందువల్ల అయితే నేను వీడియోస్ పెట్టలేకపోయాను, ఫుల్ వీడియోస్ అసలు పెట్టలేకపోయాను. ఇంకా మా అమ్మ వాళ్ళు బూరెలు వేస్తున్నారు కదా అని చెప్పేసి అది వీడియో తీసుకుని అయితే ఇంటికి వచ్చి అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఫైనల్గా చూడండి బూరెలు అయితే అయిపోయినాయి. మా బూరెలు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకో రెడీ, బాయ్ అండి.